Welcome to Bhashini DSC coaching. ఉపాధ్యాయ నిరుద్యోగుల నుంచి నిరసనలు వెల్లువెత్తడంతో ఎట్టకేలకు ప్రభుత్వం DSC దరఖాస్తు ప్రక్రియలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన మార్పులను ap dsc వెబ్సైట్లో పాఠశాల విద్యాశాఖ పొందుపరిచింది. ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు 10th, inter మార్కుల పర్సంటేజీ విధానంలో మార్పు చేశారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీలో జనరల్ అభ్యర్థులకు 50%, రిజర్వుడు కేటగిరీ అభ్యర్థులకు 45% మార్కులు తప్పనిసరి చేశారు. ఎస్జీటీ పోస్టులకు ఇంటర్లో జనరల్ అభ్యర్థులకు 50, రిజర్వుడు వారికి 45%గా పరిగణించారు. బీఎస్సీ కంప్యూటర్ సైన్సు ఒక సబ్జెక్టుగా డిగ్రీ పూర్తి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా అర్హత కల్పించారు. వెబ్సైట్లో కంప్యూటర్ సైన్స్ ఆప్షన్ లేకపోవడం, ఓపెన్ స్కూల్లో 10వ తరగతి, ఇంటర్ పూర్తి చేసిన వారికి ఆప్షన్లు లేకపోవడంతో ఆందోళన చెందారు. అరబిక్ లాంగ్వేజ్ ఆప్షన్ను ఇంటర్, డిగ్రీ కోర్సులకు ఎంపిక చేసుకునేలా మార్పులు చేశారు. ఆయా సమస్యలపై నిరుద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడంతో ఈ మార్పులు అనివార్యమయ్యాయి. ప్రస్తుతం ఆయా పోస్టులకు డిగ్రీలో 35% మార్కులు ఉన్నప్పటికీ దరఖాస్తు ప్రక్రియ కొనసాగింది. రాష్ట్రవ్యాప్తంగా DSC ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకిగాను ఇటీవల నోటిఫికేషన్ జారీ చేశారు. నోటిఫికేషన్ అనంతరం వెబ్సైట్లో దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులు ప్రయత్నించగా అనేక సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. దానిపై ఒకవైపు ఆందోళనకు దిగుతూ మరోవైపు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేయడంతో పాఠశాల విద్యాశాఖ సవరణలు చేపట్టింది. జూన్ 6 నుంచి జూలై 6 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష CBT నిర్వహించనుంది. నోటిఫికేషన్ ఇచ్చిన 90 రోజులకు పరీక్షలు నిర్వహించడంపై అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అతి తక్కువ వ్యవధి ఉండటం వల్ల తమ ప్రిపరేషన్కు ఆటంకం కలుగుతుందని వాపోతున్నారు. దీంతోపాటు జనరల్ అభ్యర్థుల వయోపరిమితిని 47 ఏళ్లకు పెంచాలని ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థులు, ఏపీ నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తోంది. వయోపరిమితి పెంచకపోతే చాలామంది దరఖాస్తు చేసేందుకు అనర్హులవుతారని వాపోతున్నారు. మరోవైపు ఏపీడీఎస్సీలో టెట్ మినహాయించాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరుచురి రాజేంద్రబాబు డిమాండ్ చేశారు. తాజాగా బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు DSC రాసేందుకు అర్హత కోల్పోతున్నారు. ఇప్పటికే రెండుసార్లు ap tet నిర్వహించారు. ఆ సమయంలో వారు టెట్ పరీక్ష రాయలేకపోయారు. దీంతో బీఈడీ పూర్తి చేసిన వారికోసం నెల రోజుల గ్యాప్తో టెట్ నిర్వహించి ఆ తర్వాత DSC పరీక్షలు జరపాలని బీఈడీ అభ్యర్థులు కోరుతున్నారు. ఈ నెల 20వ తేదీ నుంచి మే 15 వరకు డీఎస్సీకి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల గడువు తేదీ తన్నుకురావడంతో తాజా బీఈడీ అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. మళ్లీ dsc ఎప్పటికి వస్తుందో తెలియదని, ఈ డీఎస్సీలో తనకు అవకాశం కల్పించేలా మరో టెట్ నిర్వహించాలని కోరుతున్నారు. మరిన్ని dsc అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.